జగన్మోహన్ రెడ్డి గారు 2011లో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీకి అండగా ఉంటూ, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటే ఉంటూ, జగన్మోహన్ రెడ్డి గారికి కుడిభుజంలా ఉంటున్న విజయసాయి రెడ్డి గారు ఈరోజు రాజీనామా చేయబోతున్నారు. దానికి గల కారణం ఏంటి, ఎందుకు రాజీనామా చేస్తున్నారు అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. విజయసాయి రెడ్డి గారిని అందరూ రాజకీయ చాణక్యుడు అంటారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ పని చేయాలనుకున్నా విజయసాయి రెడ్డి గారిని ఫస్ట్ అడుగుతారంట. మెయిన్గా ysrcp పార్టీకి ఇద్దరే ఇద్దరు పెద్ద దిక్కు, ఒకటి బొత్స సత్యనారాయణ అండ్ విజయసాయి రెడ్డి గారు. మరి అందులో ఒకటైన విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడం పార్టీకి తీరని లోటు. అండ్ చాలామంది ఏమంటున్నారంటే విజయసాయి రెడ్డి తన అరబిందో కంపెనీని కాపాడుకోవడానికి రాజీనామా చేస్తున్నాడు అని ఇంకొంతమంది ఎత్తిపొడుస్తున్నారు. మరి ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ లండన్లో ఉన్నారు, అక్కడి నుంచి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రన్ చేస్తున్నారు అని ఇంకొంతమంది అంటున్నారు. ఏదేమైనా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడం చాలా బాధాకరం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ఒక్కడైపోయాడు అని చాలామంది బాధపడుతున్నారు. ఆల్రెడీ పార్టీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏదైనా త్వరలోనే తెలుస్తుంది అని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.